దావోస్ పర్యటన ముగించుకొని హైదరాబాద్ చేరుకున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం లభించింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రేవంత్ రెడ్డికి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు గ్రాండ్ welcome చెప్పారు. సీఎం విదేశీ పర్యటన నేపథ్యంలో భారీగా పెట్టుబడులు సాధించారు. రాష్ట్రానికి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులను సాధించి రాష్ట్ర చరిత్రలోనే రికార్డు బ్రేక్ చేశారు. విదేశీ పర్యటన సందర్భంగా cm revanth reddy బృందం ఇరవై సంస్థలతో ఎంఓయూ చేసుకున్నారు. cm revanth reddy record స్థాయిలో పెట్టుబడులు సాధించడం పట్ల హస్తం పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేశారు. దావోస్ పర్యటన ముగించుకొని హైదరాబాద్ చేరుకున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఘన స్వాగతం లభించింది. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రేవంత్ రెడ్డికి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు గ్రాండ్ welcome చెప్పారు. సీఎం విదేశీ పర్యటన నేపథ్యంలో భారీగా పెట్టుబడులు సాధించారు. రాష్ట్రానికి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులను సాధించి రాష్ట్ర చరిత్రలోనే రికార్డు బ్రేక్ చేశారు. విదేశీ పర్యటన సందర్భంగా cm revanth reddy బృందం ఇరవై సంస్థలతో ఎంఓయూ చేసుకున్నారు. cm revanth reddy record స్థాయిలో పెట్టుబడులు సాధించడం పట్ల హస్తం పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేశారు.